సార్ చెప్పేది నేను చేతులు ఈ కాళ్ళు కనపడవా మీ వికలాలు అని కనిపించదా వి అని కనిపించిన సార్ ఏ డాక్టర్ సార్ మాకు ఇచ్చేది ఆ చూడండి నర్సింగ్ రాదు ఏమి రాదు ఏ పని చూసి మీకు వికలాంగలు కాదని ఏ డాక్టర్ సార్ మాకు చెప్పేది కళ్ళు కనిపిస్తారు చూసినప్పుడు వికలాగా కాదని రెండు వందల పిండి నుంచి మూడేళ్ళు చిన్నపిల్లలు అప్పుడే మాకు వికలాస వచ్చింది వికలాంగులు కాదనేది ఇప్పుడు ఇప్పుడు భవిష్యత్తు మా అమ్మాయి పెద్ద సార్ మేము ఎవరి మీద ఆధారపడి అనుకోండి మీకు వస్తుందని మేము దాని మీద ఆధారపడినాము ఇప్పుడు లేదని ఎవరి దగ్గర పోదు సార్ మేము రాష్ట్ర ప్రభుత్వం వీటిని వీటిలో వెలక్ చేసిన పెట్టి అలా ఉండే వాళ్ళకి పింఛన్ తొలగిందని మేము పరిధి మాకు ఈ అమ్మాయిని చూడాలి సార్ కాలుగా ఇవ్వగల ఏం పని చేసుకోగలమా మేము ఏమన్నా తండ్రి తల్లిదండ్రులు పింఛర్ మీద పట్టుకున్నాము మేము ఎట్లా సార్ బట్టాల్సింది ఇప్పుడు మా పింజర్ తీసేస్తున్నాడు అది కాదు లేవని చెప్పినారు అయితే ఉద్యోగాలు ఇస్తారా మాకు ఏమన్నా నువ్వు ఏమన్నా ఉద్యోగాలు ఒక సీట్లా కూర్చొని పనిచేస్తామా అక్కడ ఇవ్వండి సార్ ఒక జీతం ఇవ్వండి మాకే మాకు ఇంకొన్ని తీసేసి ఈ రకంగా ఈ విధంగా చేస్తే మేము ఎవరు అడగల ఎవరు అడగలరు సార్ మీకు దయచేసి వీటి విలేకరికి అందరికి దయచేసి అడుగుతున్నాం సార్ మా పింఛన్లు మాకు వచ్చేటట్లు చేయండి సార్ వెలిఫికేషన్ పెట్టినారు ఇట్లా చూస్తేనే వికలాంగులు అని తెలుస్తుంది కదా సార్ వీళ్ళు వికలాంగులు కదా మీ ఏ డాక్టర్ సార్ మాకు ఇచ్చేది ఇట్లా